ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ తిరుపతి జిల్లాలో పర్యటించబోతున్నారు. సత్యవేడు నియోజకవర్గంలోని శ్రీ సిటీకి వెళ్లబోతున్నారు చంద్రబాబు. అక్కడ వివిధ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు. శ్రీ సిటీలో పదిహేను సంస్థల కార్యకలాపాలను ప్రారంభించడంతో పాటు మరో ఏడు సంస్థలకు చంద్రబాబు శంకుస్థాపన చేయబోతున్నారు. శ్రీ సిటీలో తొమ్మిది వందల కోట్ల పెట్టుబడితో రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. మరో పన్నెండు వందల పదమూడు కోట్ల పెట్టుబడులకు ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోబోతోంది. శ్రీ సిటీ బిజినెస్ సెంటర్లో వివిధ కంపెనీల సీఈఓలతో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ కాబోతున్నారు. ఇక దక్షిణ కొరియాకు చెందిన ఎల్జీకేఎం, ఇజ్రాయెల్కు చెందిన నియోలింక్, జపాన్కు చెందిన నైడిక్, ఓజేఐ ఇండియా ప్యాకేజ్, జర్మనీకి చెందిన బెల్ పరిశ్రమలతో పాటు భారత్కు చెందిన Admire, Autodata, Bombay Coated Special Steels, ఈప్యాక్, ఈఎస్ఎస్కేఐ, Evershine, JGI, Trinath, జెన్ లెనిన్లను ముఖ్యమంత్రి ప్రారంభించబోతున్నారు. చైనాకు చెందిన ఎన్జీసీ, బెల్జియంకు చెందిన వేర్మేరియన్, జపాన్కు చెందిన ఏజీ అండ్ పి పరిశ్రమలకు శంకుస్థాపన చేయబోతున్నారు. జపాన్కు చెందిన రెండు పరిశ్రమలు, యుఏఈ, సింగపూర్లతో పాటు మన దేశానికి చెందిన ఒక్కో పరిశ్రమ ఏర్పాటుపై ఒప్పందాలు చేసుకోబోతున్నారు. ఇక శ్రీ సిటీలో పర్యటన ముగియగానే సీఎం చంద్రబాబు నెల్లూరులోని సోమశిల ప్రాజెక్టును సందర్శించబోతున్నారు.